SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
పనిచేసే రైతుకు ప్రోత్సాహకాలు అందించేందుకు సహకార పరపతి సంఘాల ద్వారా వైకాపా ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తుందని, అందుకే మన ప్రభుత్వం రైతు క్షేమం కోరి నిరంతరం పనిచేస్తుందని రాష్ట్ర అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు అన్నారు. మంగళవారం పలాస మండలానికి సంబంధించిన రైతుల కోసం పిఎసిఎస్ నూతన భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో ప్రారంభం నుండి సొసైటీలు పనిచేస్తున్నాయని, రైతు పరపతి పెంచే విధంగా సహకార కమిటీ ద్వారా పూర్తి స్థాయిగా రైతు సహకారం అందిస్తున్న వ్యవస్థలకు ఇప్పటికీ సొంత భవనాలు లేవంటే గత ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేసాయో అర్థమవుతుందని అన్నారు. పలాస మండల రైతుల కోసం పూర్తి స్థాయిలో సొంత భవనం ఏర్పాటుకు పలాస ఎంపీపీ సహకారం ఎంతో ఉందని అన్నారు.
గతంలో ఎక్కడో పిఎస్సిఎస్ అనే దానికి మనసా కూడా ఇచ్చారు, కట్టడం మొదలు పెట్టారు. మరి మనం పలాస మండల రైతులు గతంలో మనం చూసేవాళ్ళం, జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు మరి ముఖ్యంగా ఓ విత్తనాలు కావాలంటే, ఒక ఎరువులు కావాలంటే, మరి ముఖ్యంగా లోన్స్కి సంబంధించినటువంటి ప్రాసెస్ చేయాలంటే పలాస పిఎసిఎస్కి ఒక ప్రాపర్ అడ్రస్ లేకుండా పోయి ఎక్కడుందో తెలియక వెతుక్కుంటూ ఉండేవాళ్ళం. మరి అలాగనే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి రోజు నుంచి అనుకుంటూనే ఉన్నాం, పిఎసిఎస్కి ఒక శాశ్వత బిల్డింగ్ మనం కట్టాలి. ఏ రైతు అయినా సరే పిఎసిఎస్కి వచ్చేప్పుడు తను కూర్చోవడానికో ఏమైనా కాలకృత్యాలు తీర్చుకోవాల్సినటువంటి అవసరం వస్తే ఎక్కడికి మేము వెళ్ళాలని వెతుక్కునే అవసరం లేకుండా, చాలా ముఖ్యమైనటువంటి మాట. మన పలాస రైతులు కాశీబుగ్గ పలాస వచ్చిన తర్వాత పాపం ఏదైనా ఎమర్జెన్సీ అయితే వాళ్ళకంటూ ఒక ప్రాపర్ అవసరాలు తీర్చేటటువంటి సెంటర్ మనకు లేదు. ఎంపీడీఓ బిల్డింగ్ చూస్తే ఇంకా అది డైలాపిడేటెడ్ స్టేట్లోనే ఉంది. మరి అలాంటి సందర్భం ఉన్నప్పుడు డిసిసిబి వాళ్ళకి అడిగితే మీరు ప్లేస్ ఇవ్వండి, మేము ఫండింగ్ ఇస్తాము, ఇమీడియట్లీ నిర్మాణం మొదలు పెడదాము అని చెప్పి చెప్పడం జరిగింది. మరి వెంటనే ఇంకా అప్పటికి మండల పరిషత్ తయారవలేదు. ఇన్ the sense మండల పరిషత్ బాడీ ఇంకా ప్రమాణ స్వీకారం చేయలే. మరి అప్పటికే ఇది ప్రపోజల్స్ పంపించడం, అన్నీ సిద్ధమవడం, ఆ తర్వాత మండల పరిషత్ బాడీ రావడం, మండల పరిషత్ బాడీ వచ్చిన తర్వాత మళ్ళీ దానికి అఫీషియల్గా ఒక తీర్మానం రాసి వీరి వెంటనే ప్లేస్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి నిర్మాణం కూడా చాలా షార్ట్ టైంలో చాలా షార్ట్ టైంలో పూర్తి చేశారు. సహకరించినటువంటి డిసిసిబి వాళ్లకు, ఆప్కాబ్ వాళ్లకు, డిఆర్ గారికి, డిఆర్ఓ గారికి, మరి ముఖ్యంగా ఈ బాధ్యతలన్నింటినీ వాళ్ళ భుజాల మీద వేసుకున్నారు పలాస మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం మొత్తం కూడా. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఈ బిఎస్సిఎస్ భవనం ప్రారంభం సందర్భంగా నాతో పాటుగా అతిథిగా విచ్చేసినటువంటి డిసిసిబి చైర్మన్ కరిమి రాజేశ్వరరావు గారు, రాజేశ్వరరావు గారి గురించి ఇప్పుడే చిట్టిబాబు చెప్పాడు. మనందరి ప్రీతం నాయకులు ధర్మాన కృష్ణదాస్ గారికి అనుంగు శిష్యులు, పార్టీ అంటే నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తి. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆయనకి డిసిసిబి చైర్మన్గా ఇవ్వడం చాలా సముచితమని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే నాతో పాటుగా విచ్చేసినటువంటి పెద్దలు వెంకట్రామేశ్వర్, సభకు అధ్యక్షత వహించినటువంటి సోదరుడు ఈ బిఎస్సిఎస్ చైర్మన్ పలాస మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైల చిట్టి గారు, అలాగే ఈ స్థలదాత, స్థలదాతే కాకుండా ఎలా కట్టాలో కూడా ఆయనే తయారు చేసి ఇచ్చాడు. ప్లేస్ ఇచ్చేది మేము, ఎలా కట్టాలో కూడా మేమే నిర్దేశిస్తామని చెప్పి చాలా చక్కనైనటువంటి ప్లాన్ ఇచ్చి కొంత కమర్షియల్ యాక్టివిటీ జరిగే విధంగా, తద్వారా పాపం ఏదైనా ఎమర్జెన్సీ అయితే వాళ్ళకంటూ ఒక ప్రాపర్ అవసరాలు తీర్చేటటువంటి సెంటర్ మనకు లేదు. ఇక్కడ ఎంపీడీఓ బిల్డింగ్ చూస్తే ఇంకా అది డైలాపిడేటెడ్ స్టేట్లోనే ఉంది. మరి అలాంటి సందర్భం ఉన్నప్పుడు డిసిసిబి వాళ్ళకి అడిగితే, మీరు ప్లేస్ ఇవ్వండి, మేము ఫండింగ్ ఇస్తాము, ఇమీడియట్లీ నిర్మాణం మొదలు పెడదాము అని చెప్పి చెప్పడం జరిగింది. మరి వెంటనే ఇంకా అప్పటికి మండల పరిషత్ తయారవలేదు. ఇన్ the sense మండల పరిషత్ బాడీ ఇంకా ప్రమాణ స్వీకారం చేయలే. మరి అప్పటికే ఇది.